Youth Christmas and సంఘ కాపర్లు దైవజనులు పాస్టర్ వేణుబాబు గారికి, అలాగే శైలేష్ గారికి, పతని డేవిడ్ గారికి, ముఖ్యంగా సంఘం ఎల్డర్స్ అని బ్రదర్ అని బ్రదర్ గారికి అండ్ అమ్మగారు సుజాత గారికి and David David Livingstone and S Ratnam గారికి, అలాగే సంఘ కాపర్లు యూత్ మరి ఇంకా ఇలాగా ఎన్నో క్రిస్మస్ జరుపుకొని చక్కటి ఆరోగ్యాన్ని వారికి దయచేయాలని దేవుడు సంపూర్ణంగా దీవించి ఆశీర్వాదం చేయాలని మరొకసారి happy Christmas, happy Christmas, happy happy Christmas, hallelujah. నీ కృపలోనే నన్ను నిలుపుమయ్యా, నీ ఎనలేని ప్రేమను చూపుమయ్యా. నీ కృపలోనే నన్ను నిలుపుమయ్యా, నీ ఎనలేని ప్రేమను చూపుమయ్యా. నా తోడు నీడ నీవయ్యా, నా యేసయ్యా, నా ఊపిరై ఉన్నావు నా యేసయ్యా. నా తోడు నీడ నీవయ్యా, నా యేసయ్యా, నీ ఊపిరై ఉన్నావు నా యేసయ్యా. నీ కృపలోనే నన్ను నిలుపుమయ్యా, నీ ఎనలేని ప్రేమను చూపుమయ్యా. వేదనలో శోధనలో ఇరుకులలో ఇబ్బందులలో దీనులుగా ఓదార్పుకై వేచాను నీ రాకకై. ఒకసారి నన్ను చేరి బలపరచుమా, నీ ప్రేమ కౌగిలిలో బంధించుమా. ఒకసారి నన్ను చేరి బలపరచుమా, నీ ప్రేమ కౌగిలిలో బంధించుమా. నాకున్న ధైర్యం నీవయ్యా, నా యేసయ్యా, లేక క్షణమైనా నేను బ్రతుకలేనయ్యా. నాకున్న ధైర్యం నీవయ్యా, నా యేసయ్యా, నువ్వు లేక క్షణమైనా నేను బ్రతుకలేనయ్యా. నీ కృపలోనే నన్ను నిలుపుమయ్యా, నీ ఎనలేని ప్రేమను చూపుమయ్యా. బాధలలో భారములో నిందలలో ఇబ్బందులలో ఒంటరిగా నీ చేరువై ఓదార్చుమా నా దైవమా. కడదాకా జతచేరి నడిపించుమా, నీ జాలి ఊయలలో లాలించుమా. కడదాకా జతచేరి నడిపించుమా, నీ జాలి ఊయలలో లాలించుమా. నాకున్న దైవం నీవయ్యా నా యేసయ్యా, నువ్వు లేక క్షణమైనా నేను బ్రతకలేనయ్యా. నాకున్న దైవం నీవయ్యా నా యేసయ్యా, నువ్వు లేక అడుగైనా నేను వేయలేనయ్యా. నీ కృపలోనే నన్ను నిలుపుమయ్యా, నీ ఎనలేని ప్రేమను చూపుమయ్యా. నా తోడు నీడ నీవయ్యా నా యేసయ్యా, నా ఊపిరై నువ్వున్నావు నా యేసయ్యా. నా తోడు నీడ నీవయ్యా నా యేసయ్యా, నా ఊపిరై నువ్వున్నావు నా యేసయ్యా. నీ కృపలోనే నన్ను నిలుపుమయ్యా, నీ ఎనలేని ప్రేమను చూపుమయ్యా. Hallelujah. Thank you all of us.
Thank you అన్న, thank you.
Sorry pastor గారు, క్షమించండి.